ఫ్రెండ్స్ అక్కడైతే కొరమేడు ఉన్నది, కొట్టినాడు, చూద్దాము. కొరమేడేనా? నేనైతే దగ్గరకైతే పాలేకపోనాను, చూద్దాము. వావ్, చూడండి కొరమేడి, ఒక కొరమేడు పడింది, కేజీ కొరమేడు అయితే. చూస్తున్నారు కదా కొరమేడు. Hi friends, welcome to M G vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే ఒక లైక్ చేయండి. శబ్దం అయితే వింటున్నారు కదా, నాకు వెనకాల సౌండ్ కానీ నీళ్లు పారే విధంగా అయితే చూస్తున్నారు కదా. ఇక్కడికైతే నైట్ పూట అయితే మాము కోడం వేస్తే ఎన్ని చేపలు పడతాం అనేది మీకైతే చూపించాలనుకుంటున్నాము. అంటే మేము పొగులు వరకే వేట చేసి మరి చూపిస్తున్నది, కానీ పొగులు తక్కువగా పడతాయి. కానీ నైట్ పూట మాము కొడం వేసేసి ఇప్పుడు మనం వేసేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంటికి వెళ్ళిపోయి తల జామున చూస్తే మాత్రంకి చేపలు మనకు కొడం నిండా అయితే, అంటే కొడం అయితే చాలా ఎత్తుకుంటుంది, మనకు కావాల్సిన చేపలు అయితే పడుకుంటాయి. దానికోసం అయితే మేము మాము కొడం ఎత్తునైతే వచ్చినాము. నైట్ పూట అయితే మనకి ఎక్కువ చేపలు దొరుకుతాయనేసి వచ్చినాము. ఇప్పుడు మాము కొడం అయితే ఏ విధంగా వేస్తామైతే చూడండి. నైట్ పూట వేట సూపర్గా ఉంటుంది. అలానే ఈ నెలల్లో అయితే కొరమేళ్ళు కొరమేళ్ళు జరుగుతున్నాయి. పొగ్గులు అయితే గమనించినాము. ఆ కొరమేలు గాడైతే ఎట్ట పడతామనేది చూద్దారు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. రేత్రపూట అయితే నైసింగా కొరమేళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. వాటి కోసం అయితే మా ఆయన బ్యాటరీ వేసుకుని మరీ చూస్తా ఉన్నాడు. చూస్తున్నారు కదా, అంచుకైతే వచ్చేస్తున్నాయి. అవి ఉండాయా లేవా అనేసి గమనిస్తా పోతా ఉన్నాడు. చూడండి, మరుగులోకి అయితే వేసుకుంటా పోతున్నాడు. ఫ్రెండ్స్ అక్కడైతే కొరమేడు ఉన్నది, కొట్టినాడు, చూద్దాము. కొరమేడేనా? నేనైతే దగ్గరకైతే పాలేకపోనాను, చూద్దాము. వావ్, చూడండి కొరమేడి, కొరమేడు అయితే కొట్టేసినాడు. ఈ చేపల కోసం అయితే వెతుకుతా ఉన్నాము. ఆహా, ముక్కలు కేజీ ఏముంటుంది? ఆ ముక్కలు కేజీ దాకా అయితే ఉంటుంది.
ఉమ్.
ఇందాక ఇసుకూరు కొట్టినాం కదా, ఇప్పుడు కొరమేడి.
ఇక్కడ వేస్తారా?
ఆ మారితే నేలలో తిరిగి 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 కదులుతున్నది. చుట్టూ చూడండి కొట్టేలాగా ఏ విధంగా కదులుతున్నదో. ఇంకొక్కరు కానీ లావుకుని ఉంటే కేజీ వండబోయింది.
ఉమ్, అది
చూస్తున్నారు కదా, ఈ చేప కోసం అయితే మేము కలుజు పైన ఈ కలుజు కాడ వచ్చి అయితే తిరుగుతా ఉన్నాము.
ఉమ్.
ఇంకా ఉంటాయి ఈ పచ్చదనంలో, ఇంకా ఉంటాయి, కనిపెట్టాలి కానీ మనం చూద్దాం.
ఇంకా కనిపెట్టాలి.
ప్రస్తుతానికి ఒక ఇసుకూరు ఒక కొరమేడు కొట్టాము. అదే మాదిరితో చూస్తే ఖచ్చితంగా మనం ఇంకా రెండు మూడు చేపలైతే దొరుకుతాయి మనకి. ఇక్కడైతే చూడండి గిరిగేడి ఏ విధంగా అయితే నేలలో వెళ్ళిపోతా ఉన్నదో, నైస్గా ఆడిపోయి పునికినేసింది.
చూడండి, చుక్కకాడైతే ఉన్నది కదా, గెరిగేడు గెరిగేడు చేప అది. దగ్గర చూపిస్తా చూడండి, నేలలో అయితే ఏ విధంగా అయితే కొనుక్కునేస్తున్నదో. ఇప్పుడైతే ఈ గెరిగేడు అయితే కొట్టబోతున్నాడు. మరి కొడతాడో కొట్టాడైతే తెలవదు, కొట్టయితే చూద్దాం. మిస్కూరు మాదిరిగా ఉంది. ఆహా, కొడేసినాడు. చూస్తున్నారు కదా, కొడతానైతే పైకి అయితే తేలిపోయింది, ఏం కదలలేకపోయింది. ఉండు పట్టే గట్టికే.
అట్టే ఉంది దాన్ని
ఇంకా పోతే మళ్ళీ చూస్తున్నాడు కొరమేడిని. అంటే ఇందాక ఎక్కడనే కొట్టినా మనము, దాని జత కానీ ఏదైనా ఉంటుందేమంటే చూస్తున్నాడు. కసువులో అంటే పారేది ఇక్కడ ఉంటాయేమనేసి చూస్తా ఉన్నాడు. ఒకవేళ ఉంటే మాత్రంకి ఖచ్చితంగా కనిపిస్తాయి. ఇందాకలైతే ఆడే కొట్టినాడు.
ఉంటాయి కనుక్కోలేము మనం.
ఆ ఉంటాయి, కనుక్కోలేము, ఏదో అది అదృష్టం కనిపించింది. ఎత్తున్నాడు. మేమైతే పొడవేసిన తర్వాత అయితే కలిసి కాడికి వచ్చి ఆ తాగు తిరిగినాము. మీరే చూసారు కదా, మేము కత్తితో కొరమేడు కొనుక్కునేటప్పుడు కొట్టి చేసినాము. అలాగే గెరిగేడు కానీ ఇసుకురు కానీ అదే మాత్రం మీకు ఎదురుగా అయితే తీయలేకపోయినాము. చూడండి, ఇంకొక కొరమేడు పడింది, కేజీ కొరమేడు అయితే. చూస్తున్నారు కదా కొరమేడు ఇది కూడా కొట్టేసినాము. దీని అయితే తీయలేకపోయినాము, చాలా లేట్ అయిపోయింది. ఇంకపోతే రెండు జిలేబులు, ఇంకపోతే రెండు జిలేబులు అయితే కొట్టినాము. మీరు చూసేటప్పుడు మాత్రంకే ఇదైతే కొట్టినాం, హితమైన కొరమేడు. పెద్ద కొరమేడు కొట్టేటప్పుడు అయితే మీకు చూపించలేకపోయినాం. చూడండి, ఇలాగా కొడమేసేసి అయితే మేము కలిసి కాడొచ్చి ఆ తిరిగిన దానికి మాకు ఇవిగా దొరికినాయి, బతికే ఉన్నాయి. అలా వచ్చేస్తున్నాయి సన్న చేపలు, కానీ ఇవి కొరమేన్లు వచ్చేస్తున్నాయి అన్నమాట పక్క సైడ్ నుంచి. కొడమైతే తెస్తా ఉన్నారు చూడండి. అంటే కర్రలకి దారాలు వేసి కట్టినాం కదా, అవి ఇప్పేసి నైస్గా కదిలిస్తున్నారు చూడండి. రేత్రిపూట అయితే చేపలు చూడండి ఏ విధంగా మాంకి కొడంకి అయితే ఏ విధంగా అతుక్కునేస్తున్నాయో, కింద అయితే కదులుతున్నాయి చూడండి. శబ్దం ఏ విధంగా వస్తున్నాయో. లోపల కదులుతున్నాయి కదా, అంటే చెత్త అంతా బెరికిపోయి అయితే కనబడటం లేదు మీకు. అంచుకైతే వచ్చేస్తున్నాయి. లోపల చూడండి ఎగరుతున్నాయి కదా. ఇప్పుడైతే గట్టికైతే ఎత్తుకుని వెళ్ళిపోతుంది.
చూడండి ఎంత పొడుగున్నదో, మనిషి అంత పొడుగైతే ఉంటుంది. ఇప్పుడు నైసంగా కుమ్మరుచుకొని ఒక కంచుకు దోసుకోవాలి. అంటే బుర్ర ఉంటుంది ఈ సైడు, ఆ సైడ్కి అయితే చేపలు అయితే చేస్తున్నాడు చూడండి. తట్టే కొందైతే ఒక సైడ్కి రాలిపోతున్నాయి. పైన ఎంత చెత్త అయితే చూడు ఏ విధంగా నిండిపోయిందో.
చెట్టుపోయి
తట్టే కొందైతే రాలుతా ఉన్నాయి. యా చేపలు పడున్నాయి. బేడ్స్లు, పిత్రకాసులు, జామాయిలు పోతే అది కూడా ఉంది గెండి చేప. ఇది ఉప్పుకాయలో ఉండే చేప మారు ఉంది. ఇది ఇది ఉప్పుకాయలు,
పంచదార.
ఇది ఉప్పుకాయలో ఉండే పంచదార. ఇది ఎడగడ ఎలవలకైతే వచ్చేస్తున్నది. చేప పడింది పెద్దదిగా. కదువన్నీ సన్న చేపలే. ఇవి పంచ పంచదారలు అయితే పడలేదు. పోతే జల్ల పక్కులు, ఇసుపుర్లు అన్ని రకాల కలపటం పడిపోన్నాయి. చూడండి ఇలా ఉంటుంది పిత్రకాసు అంటే ఇలా ఉంటుంది. ఇవైతే పడినాయి, కానీ మేము వచ్చేసరికి కట్ట తెగిపోన్నది. కట్ట తెగిపోనా ఇంత మాత్రం పడింది మేలు. ఆడ కట్ట తెగిపోయింది అనమాట. అందుకనేసి చేపలన్నీ ఆ పక్కదారులు అయితే వెళ్ళిపోయినాయి. చూసారు కదా, రేత్రిపూట అయితే మేము పొడమెత్తుకుని వచ్చి వేసి మరి అంటే నీళ్ళు ఎక్కువ ఏ సైడ్ పారుదలకు వస్తే ఆడైతే పొడమేసేసినాము. వేసేసిన తర్వాత ఈ కలిసి కాడ అట్టాగా తిరిగిన దానికైతే మాకైతే కొరమేళ్ళు, జామాలు, ఇసుకురు తిరిగేది ఆ మాత్రతో చేతులతోనే కొట్టేసుకున్నాము. కూరకే సగము మాకు కొరమేళ్ళు వచ్చేసినాయి. ఇంకా పొడమంటారా, మాకు ఒక కంచున గెడ్డు అంటే మేము గండు కట్టినాం కదా, తెగిపోయి సగం నీళ్ళు కారిపోయినాయి. అంటే ఎక్కువ రీతిలో ఉండలేం కదా, అయితే ఇంటికి పోయేసి వచ్చేసరికి అవి గెండు అయితే తెగిపోయింది అనమాట. ఇప్పుడు ఆ సందన నీళ్ళు వెళ్ళిపోయి చేపలు కూడా వెళ్ళిపోయినాయి. పడినా కాడికి మిట్టంగా పడ్డాయి, కానీ కూరకైతే వచ్చేసినాయి మాకు. ఇలా ఉంటుంది రేత్రిపూట వేట అయితే, చేపల వేట అయితే ఇలా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైతే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోతో లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends, bye.